భియా భాయ్ సేని రామ్ రామ్ యాడి సేని రామ్ రామ్. కాయం కేలో మతో మీ దశ తెలుగుమ వాతే కరుచు మన గోరుభాయి తప్పకుండా అవచ్చా కాయం వతి దశ తప్పు జావచ్చు కాకు జర డర్ లాగరో జర ఏ క్షణం మే కేజుకున్న సామలతో మార బాధ కాయంకో తన మీద అర్థం వచ్చా. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ కలవటం అన్నది చాలా మంచి శుభసూచకం. ముందుగా సభకు నమస్కారం. వచ్చిన పెద్దలందరికీ, banjara జాతి ఆణిముత్తులందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఠాను నాయక్ ఆర్గనైజేషన్ కమిటీ మన ప్రొఫెసర్ గారికి మరియు హాము నాయక్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే తేగా ప్రెసిడెంట్ గారు వచ్చి ఉన్నారు, రామచంద్ర గారు, తేగా సెక్రటరీ గారు మా బావగారు సురేష్ గారు వచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరికి, కార్పొరేటర్లకి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క banjara జాతి ఆణిముత్యాలకి నా నమస్కారాలు. భియా ఏక్ విషయం భియా, హబడేరు గురించి గొప్ప కొని ఠాను నాయక్ గారి గురించి గొప్ప వాత్యకరణం. ఠాను నాయక్ యొక్క ఒకే ఒక సిద్ధాంతము, ఈ రోజుల్లో నీతి న్యాయం ధర్మం అసలు రాజ్యం ఏలుతున్న తరంలో రజాకారుల టైంలో ఒకటి మాత్రం రాజ్యం ఏలేది, అదేంటంటే భయం. ప్రతి ఒక్కరు భయపడేవాళ్ళు, రాజులకు భయపడేవాళ్ళు, సైన్యానికి భయపడేవాళ్ళు, మనని అనగజా మనని అణగదొక్కుతుంటే భయపడేవాళ్ళు, బ్రిటిషర్స్కి భయపడేవాళ్ళు. కొన్ని క్వాలిటీస్ కావాలి మనిషికి. నీతి కావాలి, న్యాయం కావాలి, ధర్మం కావాలి. అన్నిటికన్నా ముఖ్యం ఏం కావాలంటే ధైర్యం కావాలి. ఠాను నాయక్ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందంటే భయానికి కాదు, భయానికి విరుగుడు ధైర్యం. ధైర్యంగా ఒక్కడే నిలబడి జాతి కోసం, సమాజం కోసం, తను నమ్ముకున్న సమాజం కోసం, తను నమ్ముకున్న వారి కోసం అహర్నిశలు కష్టపడి భూమి కోసం, భుక్తి కోసం పోరాడిన అట్లాంటి banjara భా పెద్ద మనిషిని మనం ఇక్కడ విగ్రహంగా పెట్టుకోవటం, అందులో మనమంతా ఒక చిన్న వంతు అవ్వటం అనేది మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇంత మంచి అదృష్టం దొరకదు. నేను ఎందుకు చెప్తున్నానంటే మన పిల్లలకి ఫండమెంటల్స్ నేర్పము, ధైర్యం అనేది నేర్పాలి. మన పిల్లలకి నేర్పాల్సింది ధైర్యం ఆల్సో. మనం భయం నేర్పుతాం, అక్కడికి వెళ్ళకు, రాత్రి అవుతుంది, పగలైతుంది, అది చెయ్యకు, ఇది చెయ్యకు నేర్పుతాం. But we should also tell them if you if you land into circumstances like this, how to attack, how to handle it. మనం దాని నుంచి ఎట్లా బయటపడాలనేది కూడా మనం నేర్పగలిగితే ఇట్లాంటి పెద్ద మనుషుల దగ్గర నుంచి మనం చేసే ఏదైనా నేర్చుకునేది ఉందంటే ధైర్యాన్ని నేర్చుకోవాలి. నేనైతే ఇక్కడికి రావడానికి చాలా ధైర్యంగా వచ్చిన, ఇక్కడ రావడానికి చాలా ధైర్యంగా వచ్చిన, ఎందుకంటే ఇట్లాంటి ధైర్యవంతుడి దగ్గరికి ఇట్లాంటి ధైర్యవంతుడి దగ్గరికి మనం ధైర్యంగా రావాలి, ఈ కార్యక్రమాన్ని ధైర్యంగా చేయాలి, విజయపదంగా చేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఆశలు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.